మరి అన్యులంతా కూడా వారికి నిజమైన దేవుడెవరో తెలియక వారి మనోనేత్రాలు గుడ్డితనముతో ఉన్నప్పుడు మరి పౌలు గారు మరి ఈ సర్వలోకమంతా తిరుగుతూ దేవుని వైపుకి అన్యుల హృదయాలను తిప్పుతూ నిజమైన దేవుని ప్రజలారా దేవుని వైపుకు తిరగండి అని ఎంతో ఆవేదనతో తను సువార్తను ప్రకటిస్తూ అన్యుల చేత, యూదుల చేత, దొంగల చేత దెబ్బలు తింటూ ఎంతో మరి పస్తులుంటూ సముద్రములో గడుపుతూ, జైల్లో గడుపుతూ, మరి రోమా సైనికులతో దెబ్బలు తింటూ హతసాక్షిగా మారి అన్యులను దేవుని వైపుకు తిప్పిన ఒక పౌలుని మనం గమనిస్తే ఈరోజు మనకి అలా చెప్పడానికి పౌలు మధ్య మన మధ్యలో లేడు. ఎందుకంటే దేవుని బిడ్డలమైన మనలో నుండే ఒక పౌలు పుట్టాలని దేవుడు ఈరోజు కోరుకుంటున్నాడు. మరి ఆనాడు యూదులను హెచ్చరించిన మోషే పుట్టినట్టుగా, ఆనాడు సమరయ ప్రజలను హెచ్చరించిన ఆమోసు పుట్టినట్టుగా, ఆనాడు అన్యులను హెచ్చరించినటువంటి ఒక పౌలు పుట్టినట్టుగా ఈరోజు అటువంటి ఎర్రబారిన ముఖము కలిగిన ప్రవక్తలు, అపొస్తలులు మనలో పుట్టాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.